మూఢనమ్మకాలని పిల్లలకు ఏ రకంగానూ వాటి గురించి మనం వాటిని ప్రమోట్ చేయకూడదు. అయితే మూఢనమ్మకాలకి భావనలకు చాలా తేడా ఉంది. భావనలను కూడా ఒక రకమైన మూఢనమ్మకం అని కొందరు వాదిస్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, కాగితాన్ని మనం సరస్వతీదేవితో పోలుస్తాం. దానిలో ఉన్న భావన ఏమిటంటే, మనం ఉన్నతంగా ఎదగటానికి, నాలెడ్జబుల్గా అవటానికి అన్నిటికీ కారణభూతం కాగితమే. చదువు నేర్చుకుంటాము. ప్ర ఈ ప్రపంచంలో విజ్ఞానం అనేది సంప్రాప్తిస్తే అది కేవలం పుస్తక పఠనం ద్వారా, చదువు ద్వారా విజ్ఞానాన్ని పెంపొందించుకుంటాం. దానిని పవిత్రంగా చూడటానికి సరస్వతీదేవి అనేటువంటి భావన కలిగిస్తాం. ఆ భావన లేదనుకోండి, పుస్తకాల్ని ఇష్టమైన రీతిలో వాటి మీద ప్రేమ లేకుండా, గౌరవం లేకుండా, దానివల్ల వచ్చే లాభాన్ని గమనించకుండా చాలా అనర్థాలు చేస్తుంటారు. పరీక్షలు అయిపోయిన తర్వాత చూడండి, ఇంటర్మీడియట్ పిల్లలు అలాగే టెన్త్ పిల్లలు కుప్పలు కుప్పలుగా చిన్న చిన్న కాగితాలని, నిన్నటి దాకా ఏ పుస్తకాలైతే వాళ్ళకి జ్ఞానాన్ని సంపాదించినాయో ఆ పుస్తకాల్ని చిత్తు చిత్తుగా చిన్న చిన్న ముక్కలుగా చింపి ఉచ్చిలీతనంగా రోడ్డు మీద ఆ పారబోస్తూ ఉంటారు, గుట్టలు గుట్టలుగా. మరి ఆ భావనే కనుక ఉంటే సరస్వతీదేవి ఇలా చేయకూడదు, ఈ కాగితం ద్వారానే మనం ఈ రకమైనటువంటి చదువు నేర్చుకుంటా విజ్ఞానవంతులం అవుతున్నాము అనే భావన కలిగించాలి. అలాగే డబ్బుని లక్ష్మీదేవి అంటారు. అది మెటల్ అనో పేపర్ అనో అనుకుంటే ఆ భావన రాదు. లక్ష్మీదేవి అనే భావన కనుక కలిగిస్తే దానికి చెందినటువంటి అనేక కథలు, వాటికి చెందినటువంటి ఆచారాలను కనుక మన దగ్గర కనుక ప్రచ ప్రాచుర్యంలో ఉంటే ఏమవుతుందంటే డబ్బును విలువగా చూస్తాము, దుబారా చేయము, ఒక రకమైనటువంటి గౌరవం, ఒక రకమైనటువంటి ఇష్టం ప్రాణప్రదంగా చూసుకుంటాము, పొదుపుగా ఉండాలన్న భావనలు వస్తాయి. అందువలన ఏదైనా కానీ భావనలు కావాలి. భావనలకి మూఢనమ్మకాలకి వ్యత్యాసాన్ని గమనించి మనం ఆచారంలో ఉన్నటువంటి నాగరికతతో ముడిపడినటువంటి భావనలను ఎప్పుడు కూడా కాపాడుకోవాలి. అదేగా బొట్టు పెట్టుకోకూడదు, పెట్టుకుంటే ఏదో అయిపోతుంది, మేము పెట్టుకోకూడదు అంటారు. నిజానికి అదొక సౌందర్య సాధనం. నిలువు బొట్టు కనుక పెట్టుకుంటే ఒక నాడి ముఖ మధ్యంలో నిటారుగా ఉన్న నాడి అది రక్షింపబడుతుంది ఎండ నుంచి. అందుకని చెప్పి దాన్ని పెట్టుకోవచ్చు. అంతేగాని మూఢనమ్మకాలతో ప్రతిదాన్ని తీసేయవలసిన అవసరం లేదు.